ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ సమయంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. చివరి వరకు చూసి ఆశీర్వదించబడండి. అదేంటి అంటే, పరిశుద్ధ గ్రంథంలో మనం క్రొత్త నిబంధనలో 4 సువార్తలు చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నలుగురు భక్తులు ఈ సువార్తలు రాసినట్టు మనం చూస్తున్నాం. ఈ 4 సువార్తల్లో మనం గమనించినట్లయితే కొన్ని సందర్భాలు లేక కొన్ని మాటలు 4 సువార్తల్లోనూ మనం చూస్తాం. కొన్నిటిని 3 సువార్తల్లోనే చూస్తాం, కొన్నిటిని 2 సువార్తల్లో, మరి కొన్ని అయితే ఒక్క సువార్తలో ఒక భక్తుడే రాశాడు. ఆ విధంగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం ముగ్గురు భక్తులు 3 సువార్తలో రాశారు, అది మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో ఈ మాట చూస్తున్నాం. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం యేసయ్య చెప్పినటువంటి మాట. చూడండి, మత్తయి సువార్త 16వ అధ్యాయం 26వ వచనంలో, మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? యేసయ్య చెప్పినటువంటి మాట. అదే మార్కు సువార్తలో అయితే మనం 8వ అధ్యాయం 36వ వచనంలో కూడా అదే మాట చూస్తున్నాం. మార్కు భక్తుడు కూడా రాశాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనము? ఇదే మాట మనం లూకా సువార్తలో కూడా చూస్తున్నాం. లూకా సువార్త 9వ అధ్యాయం 25వ వచనములో, ఒకడు లోకమంతయు సంపాదించుకొని తన్ను తాను పోగొట్టుకొని ఎడల లేక నష్టపరుచుకొని ఎడల వానికేమి ప్రయోజనము అనేటటువంటి మాట. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, లేక మత్తయి భక్తుడు, మార్కు భక్తుడు, లూకా భక్తుడు ఈ విషయాన్ని రాస్తున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అంటే ఈ విషయాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి ప్రియులరా. నిజంగా లోకమంతా సంపాదించుకొని ప్రాముఖ్యమైన దానిని పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం ఒక వ్యక్తికి? చాలామంది ఈ లోకంలో చాలా చాలా ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని చాలా వాటిని సంపాదించుకొనటానికి, చాలా వాటిని పొందుకొనటానికి ప్రయాసపడుతున్నారు. అసలదైనది వదిలిపెడుతున్నారు. ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించుకొనటానికి చాలా ప్రయాసపడుతున్నారు. స్టారులుగా ఉన్నటువంటి వారు, గొప్ప గొప్ప వారుగా ఉన్నటువంటి వారు, మరి రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వారు, ఆ వ్యాపారవేత్తలుగా ఉన్నటువంటి వారు ఈ లోకంలో చాలా సంపాదించుకుంటున్నారు. చాలా సంపాదించుకోవడానికి ఎంతో ప్రయాసపడుతున్నారు. కానీ యేసయ్య అంటున్నాడు, అవన్నీ సంపాదించుకుంటున్నారు కానీ అసలది సంపాదించుకోవటం లేదు. అసలది సంపాదించుకోవటం లేదు, అసలది పొందుకొనటానికి ప్రయాసపడటం లేదు. లోకంలో ఎంత సంపాదించినా వారికి ఏం ప్రయోజనం? ఆ అసలుది సంపాదించుకోలేనప్పుడు అని యేసుక్రీస్తు వారు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులరా, ఈ సమయంలో మరి మనం తెలుసుకోవాలి, ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని సంపాదించుకోవటం కాదు, కానీ అసలుది సంపాదించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అసలుది సంపాదించుకున్నప్పుడు మనం దేవుని యొక్క కృపకు పాత్రులం అవుతాం. ఏంటి అసలుది? మనం ఏం సంపాదించుకోవాలి? ఏం సంపాదించుకుంటే ఒక మనిషికి ప్రయోజనకరం అని మనం కానీ ఒకసారి చూస్తే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు తెలియచేస్తా ఉన్నాడు, యేసుక్రీస్తునందున్న ఉన్నటువంటి వారికి సున్నతి పొందుట యందేమీయూ లేదు, పొందకపోవుట యందు ఏమీయూ లేదు, కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరము. ఏంటి ప్రయోజనకరం? ఒక వ్యక్తికి ఏంటి ప్రయోజనకరం? అక్కడ యేసయ్య చూస్తే అక్కడ యేసయ్య ఆ మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఒకడు లోకాన్నంతా సంపాదించుకొని ఆ ప్రయోజనకరమైన దానిని పోగొట్టుకుంటే ఏమీ ప్రయోజనం అని యేసయ్య అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ ప్రయోజనము అనేది మనం కానీ చూస్తే ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు పరిశుద్ధాత్మని సహాయంతో చక్కగా చెప్తున్నాడు, యేసునందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం, దేవుని యందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం. సున్నతి పొందటం వల్ల కాదు, సున్నతి పొందకపోయినా కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచటం, యేసునందు విశ్వాసం ఉంచటం అదే ప్రయోజనకరం ఒక మనిషికి. ఈ భూమి మీద చాలామంది గొప్ప గొప్ప వారు చనిపోతున్నారు, గొప్ప గొప్ప వారు వెళ్ళిపోతున్నారు, గొప్ప గొప్ప స్టార్లు చచ్చిపోతున్నారు, గొప్ప గొప్ప నటులు చచ్చిపోతున్నారు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు చచ్చిపోతున్నారు, రాజకీయ నాయకులు చచ్చిపోతున్నారు. లోకాన్నంతా సంపాదించుకుంటున్నారు వారు. లోకంలో పేరు సంపాదించుకుంటున్నారు, ధనాన్ని సంపాదించుకుంటున్నారు, లోకంలో ఉన్నదంతా సంపాదించుకుంటున్నారు. కానీ ప్రయోజనం ఏం లేదు ప్రియులారా. ఒక్కటే ప్రయోజనం, అది ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథం చెబుతా ఉంది. ఆ ప్రయోజనకరమైనది ఏంటి అంటే పరిశుద్ధాత్మని సహాయంతో పౌలయ్య గారు తెలియజేస్తా ఉన్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం, ఆయన యందు విశ్వాసం ఉంచటమే ప్రయోజనకరం. అందుకే ఆ దేవాది దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. ఆయన ఏం తెలియజేస్తా ఉన్నాడంటే, నేను లోకమును ఎంతో ప్రేమించుతున్నాను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము కలవాడు. అది ప్రయోజనం. ఆయన కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, నమ్మి బాప్తిజం పొందుతారో, ఆయన అడుగుజాడల్లో నడుస్తారో వారు నిత్య జీవమును కలిగి ఉంటారు. ఇక్కడ ఎన్నున్నా ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా కన్ను మూయగానే నిత్య నరకానికి వెళ్ళిపోవటమే. వారు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, యేసునందు విశ్వాసం ఉంచకుండా, యేసునందు విశ్వాసం ఉంచితే, అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచితే వారు నిత్య జీవానికి వెళ్తారు. నమ్మి బాప్తిజం పొంది యేసునందు విశ్వాసం ఉంచిన వారు నిత్య రాజ్యానికి వెళ్తారు. ఈ లోకంలో ఏదున్నా లేకున్నా యుగ యుగాలు నిత్య రాజ్యములో ఉండటం అది అసలైన ప్రయోజనకరం ఒక మనిషికి, ఒక ఆత్మకు. ఈ విషయాన్ని ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రభునందు పిల్లరా, యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆ మాట ఆ ముగ్గురు భక్తులు చాలా చక్కగా రాశారు. అదేంటంటే, ఒకడు లోకాన్నంతా సంపాదించుకొని అవసరమైనది సంపాదించుకోకపోతే ఏమి ప్రయోజనకరమని. ఆ అసలైనది ఏంటో అపోస్తులుడైన పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. యేసునందు విశ్వాసం ఉంచటమే. దేవాది దేవుడు కూడా తెలియజేస్తూ ఉన్నాడు, అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచటమే నిత్య జీవం. ప్రభునందు ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచండి, నమ్మి మారు మనసు పొంది బాప్తిజం తీసుకోండి, ఆయన అడుగుజాడల్లో నడవండి, దేవుని కృపకు పాత్రలు అవుతారు. మీ ఆత్మ నిత్యరాజ్యములు ఉంటుంది. అదే ఒక మనిషికి అసలైన ప్రయోజనకరం, అసలైన ప్రయోజనకరమని ఒక దైవజనుడిగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు అటువంటి కృపనిచ్చి మన ఆత్మ యుగయుగాల నిత్య రాజ్యములో ఉంచి నడిపించునుగాక. Amen, amen, amen.